సార్ అందరికీ నమస్కారం. ఢిల్లీలో ఆంధ్ర భవన్ ముందు మీ ముందుకు రావడానికి కారణం నాలుగు అంశాలు. ఒకటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలు. రెండవది విమానాశ్రయాలు. మూడోది తల్లికి వందనం. నాలుగోది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నూతన విద్యా విధానాన్ని తీసుకురావడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ప్రతి గ్రామంలోనే కాదు కుగ్రామాల్లో కూడా ప్రాథమిక పాఠశాలను ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలలను కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ తీసుకురావడం జరిగింది. ఎందుకు తీసుకొచ్చాం? ప్రతి పేదవాడు, రైతు, కూలీ బిడ్డ, ప్రతి నిరుపేద, ప్రతి గిరిజనుడు, ప్రతి ఎస్సీ, ప్రతి ఓబీసీ చదువుకోవాలి, పైకి రావాలన్న ఉద్దేశంతో ప్రాథమిక పాఠశాలను ముప్పై ఐదు వేలు మేము తీసుకొని వచ్చాం. అంతేకాదు, మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా తీసుకొచ్చి వచ్చిన ప్రతి బిడ్డకు మరి భోజనం పెట్టడం జరుగుతూ ఉంది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రాథమిక పాఠశాలలు గత సంవత్సరంలో ఐదు వేల పాఠశాలను తీసేయడం, మూసేయడం జరిగింది. ఈ సంవత్సరం ఐదు వేల పాఠశాలను మూసేయాలన్న ఆలోచనతో ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఐదేళ్లు పూర్తయ్యే లోపల ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలను పదివేలకు దించాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. నేను ఖండిస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున. ప్రతి పేదవాడు చదువుకునేదానికి తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలను మీరు మాత్రం ఏమాత్రం తగ్గిస్తే మేము దానిపైన ఉద్యమం తీసుకొస్తామని తెలియజేస్తున్నా. రెండవది, మరి S C finance corporation, Indira Gandhi S C finance కార్పొరేషన్లు తీసుకొని వచ్చింది ప్రతి రాష్ట్రంలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లో గత ఆరు సంవత్సరాల పైన మూసేయబడ్డాయి. ఒట్టి కుర్చీలు, బెంచీలు, కాగితాలు మాత్రమే ఉన్నాయి. కానీ ఎవరు ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ వల్ల బాగుపడలేదు. ఇందిరాగాంధీ, నేను విద్యార్థిగా ఉన్నప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి స్కాలర్షిప్లు తీసుకొని వచ్చాం, ఫుల్ మెస్ మెస్ ఛార్జెస్ తీసుకొని వచ్చాం. ప్రతి విద్యార్థి చదువుకునేదానికి ఆరో తరగతి నుంచి పిహెచ్డీల దాకా స్కాలర్షిప్లు ఇచ్చాం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీలకు. ఈరోజు స్కాలర్షిప్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూసేయబడ్డది.
ఇందిరాగాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విధానాలను పూర్తిగా ఆపడం జరిగింది. కూటమి ప్రభుత్వం దీన్ని ఖండిస్తున్నారు. ప్రతి ఒక్కరికి స్కాలర్షిప్ ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. అందరూ చదువుకునేదానికి మరి ఈరోజు ప్రభుత్వం సహాయం చేయాలని అభ్యర్థిస్తూ, నిన్న మొన్న చంద్రబాబు నాయుడు ఆయన నియోజకవర్గం కుప్పంలో ఉన్నాడు, సంతోషం. మరి కుప్పంలో పేదరికం విపరీతంగా ఉంది. మూడు పూటల్లో కనీసం ఒక్క పూట భోజనం చేయలేనటువంటి వాళ్ళు యాభై శాతం పైన ఉన్నారు. అక్కడ కనీసం బస్సులో పోయేదానికి కూడా పరిస్థితులు లేవు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కుప్పం వెనుకబడిన ప్రాంతంలో పేదరికం నూటికి తొంభై శాతం ఉంటే అక్కడ విమానాశ్రయం తీసుకురావాలంటున్నాడు చంద్రబాబు నాయుడు. ఎందుకయ్యా? ఎందుకు కుప్పంలో విమానాశ్రయం ఎందుకు? నీ స్వార్థానికి కొరకు కదా. కుప్పంలో ఎప్పుడైనా ఎవరైనా విమానం ఎక్కే వాళ్ళు ఉన్నారా? నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు, ఢిల్లీ నుంచి జవాబు చెప్పగలవా? ఇది కేవలం నువ్వు వచ్చేదానికే కదా విమానం, విమానాశ్రయం. ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఎందుకు వేస్ట్ చేస్తున్నారు కుప్పంలో అని నేను అడుగుతున్నాను. రెండోది విమానాశ్రయం, అమరావతిలో విమానాశ్రయం. మంచి నీళ్ళ నీళ్లున్న దగ్గర ఏదా విమానాశ్రయం, నీటిపైన ఏదా విమానాశ్రయం? నేను అడుగుతున్నా, ఐదు వేల ఎకరాలు రైతుల భూమిని తీసుకొని మరి అమరావతిలో రాజధాని అని పేరు పెట్టి అక్కడ ఆయన విమానాశ్రయం కట్టాలనుకుంటున్నాడు. ఇది ధర్మమా న్యాయమా నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు, జవాబు చెప్పవయ్యా. మరి శ్రీకాకుళంలో వేల మంది కూటికి లేక తిరుపతిలో వేల మంది అక్కడ ఉన్నారు కూలి చేసుకునేదానికి. శ్రీకాకుళంలో వాళ్ళకి కావాల్సింది ఉపాధి హామీ పథకం, ఉద్యోగాలు. అవి వదిలిపెట్టి శ్రీకాకుళంలో భోగాపురంలో విమానాశ్రయం ఎందుకయ్యా చంద్రబాబు నాయుడు గారు? ఏం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని? ఇదే ఇదే చేయాల్సింది తప్పు. జాగ్రత్తగా ఆలోచించి తప్పులు చేయకుండా ముందుకెళ్ళాలని చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ, తల్లికి వందనం అని ఒకటి ఇచ్చాడు మొన్న. ఇందిరాగాంధీ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు స్కాలర్షిప్లు విద్యార్థులకు నేరుగా విద్యా సంస్థలకు పంపించేవాళ్ళం, ఆరో తరగతి నుంచి పిహెచ్డి దాకా, ఎంబీబీఎస్, బీటెక్లకు. ఈరోజు ఆ స్కాలర్షిప్లను మార్చడం జరిగింది. తల్లికి వందనం అని పేరు పెట్టి డబ్బు వేశారు. ఎవరు లాభపడ్డారు దీనివల్ల?
ఎవరు లాభపడ్డారు ఈ డబ్బు వల్ల? లాభపడ్డది వచ్చేసి సారాయి అంగళ్ళు, లిక్కర్ షాపులు బాగుపడ్డాయి. వచ్చిన డబ్బులో సగం అంతా మరి ఆ డబ్బును ఎత్తుకోపోయి సారాయి అంగళ్ళకు తీసుకోపోయి బిడ్డల తల్లిదండ్రులు తిన్నారు, తాగారు. మరి భార్య భర్తల మధ్య కూడా తగాదా సృష్టించింది తల్లికి వందనం. ఇదే తల్లికి వందనం. బిడ్డలకు స్కాలర్షిప్లు మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లు ఇచ్చారో అట్లు ఇండా ఓ పిచ్చి నాయకులారా అని తెలియజేస్తూ, చివరిలో ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెర్రి వేషాలు వేస్తూ ఉంది. అరే నేను అడుగుతున్నానయా, మైక్ పర్మిషన్ కూడా ఇవ్వలేనటువంటి ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. కూటమి ప్రభుత్వం ఒక మైక్ పర్మిషన్కు కావాలనంటే అంతకుముందు మేము ఉన్నప్పుడు ఐదు నిమిషాల్లో ఇచ్చాం, నెలల్లో తీసుకుంటున్నారు మైక్ పర్మిషన్లకి ప్రతిపక్ష పార్టీలకి. రెండోది, మరి జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకి వెళ్ళాలంటే హెలిపాటుకు కూడా పర్మిషన్ ఇచ్చేదానికి మీకేమైనా బాధ? ఏంది మీరు ప్రతిపక్షాలను ఎలా చూస్తున్నారు? శత్రువులుగా చూస్తున్నారా, లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసినట్టుగా కాంగ్రెస్ పార్టీ చేసినట్టుగా అందరినీ కలుపుకోబోయే ఆలోచనలో ఉన్నారా లేదని చంద్రబాబు నాయుడిని అడుగుతూ ఈ మరి ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
అంటే ఎయిర్పోర్ట్లు కట్టడానికి మీరు వ్యతిరేకమా సార్?
అయ్యా, ఎయిర్పోర్ట్ తిరుపతిలో కట్టారు, విజయవాడలో కట్టారు, విశాఖపట్నంలో కట్టారు, కుప్పంలో ఎందుకయ్యా ఎయిర్పోర్టు? మరి అమరావతిలో ఎయిర్పోర్టు, విజయవాడలో ఎయిర్పోర్ట్ ఉంది, ముప్పై కిలోమీటర్ల దూరంలో ఇంకొక ఎయిర్పోర్ట్ ఎందుకయ్యా? ఇది ఎంతవరకు కరెక్టు? మరి విమానాలు ఢీకుంటే ఏంది పరిస్థితి? ముప్పై కిలోమీటర్లు మరొక ఎయిర్పోర్ట్ ఎందుకు?
అంటే కేంద్రం అనుమతులు ఇవ్వాలి కదా సార్, కేంద్రం కదా
కేంద్రం అనుమతిలో పరిపతి తీసేసేద్దాం. ఆయన చెప్పాడట ఆ ఇంజనీర్లకి, టెక్నికల్ ఫీజిబిలిటీ లేదనంటే ఏదో టెక్నాలజీ ఉపయోగించి పెట్టండి అని చెప్పాడు. ఆయనే స్టేట్మెంట్ ఇచ్చాడు. ఐదు వేల ఎకరాల్లో నేను మరి విమానాశ్రయాన్ని అమరావతిలో తెస్తున్నాను.
అమరావతి.
అమరావతిలో, కుప్పంలో ఒకటి నిన్ననే చెప్పాడు, కుప్పంలో విమానాశ్రయం చేస్తున్నాను.
ఓకే
ఇంకేమన్నా అడుగుతారా?
మీరు కేంద్రానికి మీరు కూడా ఫిర్యాదు చేయొచ్చు ఒకవేళ అట్లా అంటే.
అయ్యా, ఫిర్యాదులు అర్జీలతో అయ్యే పనులు కాదు. నేను మీడియా ద్వారా నేను కేంద్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నా, తెలివి తక్కువ పని అని తెలియజేస్తున్నా.
విద్యా విద్యా వ్యవస్థను చాలా ఉన్నతంగా నిర్వహిస్తున్నాం అంటున్నారు, మీరేమో స్కూల్స్ మూసేస్తున్నారు అంటున్నారు.
అయ్యా, విద్యా వ్యవస్థ అవస్థల్లో ఉంది. ఏబిసిడీలు కూడా రానటువంటి విద్యార్థులు మరి ఈరోజు ప్రాథమిక పాఠశాలల దుస్థితి అధ్వానంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
ఓకే.
ఇంకేమైనా అడుగుతారయ్యా? అయ్యా thank you, నమస్తే.